హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. రెండు రకాల రెసిపీలు చూపిస్తానండి. దీపావళి స్పెషల్ ఇంట్లోనే తయారు చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక అరకప్పు నెయ్యి ఆయిల్ కలిసి రెండు కలిసి ఒక అరకప్పు తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండి, ముప్పావు కప్పు చక్కెర, 2 యాలక్కాయలు తీసుకొని పిండి జల్లెడ పట్టుకోవాలి. శనగపిండి జల్లెడ పట్టేసుకొని ఒక గిన్నెలో పోసుకొని ఒక కప్పుకి అరకప్పు నీళ్ళు పోసి ఉండలు లేకుండా అంతా కలుపుకోవాలి. పిండి ఉండలు అనేది లేకుండా బాగా కలిపి పక్కన పెట్టేసుకొని చక్కెర యాలక్కాయలు ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని, మేము చక్కెర తక్కువ తింటాము, ఇంకా కొంచెం తీసాను ముప్పావు కప్పుకి. స్టవ్ మీద బాండ్లు పెట్టి మనం ఒక అరకప్పు ఆయిలు నెయ్యి రెండు కలిపి అరకప్పు తీసుకొని బాండలు పోసి వేడెక్కనిచ్చి ఈ కలిపి పెట్టుకున్న శనగపిండి తీసుకొని ఈ బాండలు పోసేసుకొని బాగా వేగనివ్వాలి. వేగనివ్వాలంటే అంత ఎక్కువ కాదు, ఈ పిండి అనేది లేకుండా ఆ ఆయిల్లో బాగా వేగాలి. పిండి ఐలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వేయించేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి పిండి, పచ్చేం లేకుండా ఇవన్నీ చేసేసుకొని వేయించుకున్నాను. ఇట్ట వేగాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి పిండి. లోన పచ్చేం లేకుండా ఏగిపోయింది పిండి. ఇది తీసి ఒక మిక్సీ జార్లో వేసుకొని ఆరిన తర్వాత బరగ బరగగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇట్లా బరగ బరగగా పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న చక్కెర బాండల్లో పోసేసుకొని స్టవ్ మీద పెట్టి బాండలు కప్పుకి ముప్పావు కప్పుకి అరకప్పు నీళ్ళు పోసి ఇదంతా బాగా కరగనివ్వాలి. ఎక్కువ టైం పట్టదు, ఒక అర నిమిషంలోనే కరిగిపోద్ది. పాకం ఏం రావసరం లేదు, ఇదంతా కరిగితే సరిపోద్ది. మనం చేతికిట్ట అనుకున్నామంటే జిగురు జిగురు ఉంటే సరిపోద్ది. ఈ మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ వేసి దీంట్లో వేసి ఒక్క నిమిషం సేపు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి.
ఒక్క నిమిషం సేపు కలుపుకుంటూ ఉంటే అంతా బాగా దగ్గరకు వచ్చేస్తుంది. స్వీట్లు చేసుకోవటం ఇంత ఈజీనా అనిపిస్తుందండి. మనం తెచ్చుకుని వాళ్ళు ఎట్ట చేశారని అనుమానం లేకుండా ఇంట్లోనే చేసి పెట్టుకోండి. తీసి ఒక ప్లేట్లో వేసుకొని ఆరిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకొని చూసారా తొక్కుడు లడ్డు ఎంత స్మూతీగా వచ్చినాయో. ఇంకన్నిటి ఉండలు చేసేసుకొని ఓ ప్లేట్లో పెట్టుకున్నాము. మనం తీసుకున్న ఒక్క కప్పుకేనండి చాలా అయినాయి స్వీట్లు, 3/4 కేజీ దాకా అయినాయి స్వీట్లు. పైన డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసి కొంచెం వేసాను. మనం ఇంట్లోనే ఇట్లాంటివి రెడీ చేసి పెట్టుకోండి, పిల్లలకి హెల్త్కి మంచిది. ఈ కాలం బయట తినటం అంత మంచిది కాదు, ఇంట్లోనే చేసి పెట్టుకోండి. ఇంకొక రెసిపీ చూపిస్తాను. చూసారు ఎంత స్మూతీగా ఉన్నాయో. కొబ్బరి బియ్యం బెల్లం స్వీటు చేసుకుందామండి. వాటికి ఒక కప్పు బియ్యం తీసుకొని 2 సార్లు నీళ్ళు పోసి కడిగేసుకొని ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి. స్టోర్ బియ్యం అయితే ఒక 4-5 సార్లు కడిగేసుకోండి. 4 గంటలు నానిన తర్వాత ఆ నీళ్ళన్నీ ఉంచేసి ఒక 2 యాలక్కాయలు, ఒక పావు కప్పు కొబ్బరి, ఒక 3/4 కప్పు బెల్లం, నాని బియ్యం అన్నీ ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మనం దోశ పిండి ఎలా గ్రైండ్ చేసుకుంటామో అట్టా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఇట్టా ఈ టచ్చర్ వచ్చేటట్టు మిక్సీ పట్టుకొని ఇప్పుడు యాలక్కాయలు, కొబ్బరి, బెల్లం ముప్పావు కప్పు వేస్తున్నాను. కప్పుకి పావు కప్పు కొబ్బరి, 3/4 కప్పు బెల్లం, 2 యాలక్కాయలు ఇవి కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో పోసేసుకొని స్టవ్ మీద ఆయిల్ పోసి పెట్టుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ గెంటితో ఒక్కొక్క గెంటి పోసుకొని ఈ స్వీటు కొబ్బరి బూరెలు కూడా మనకి మిల్లు పట్టించి చేసేవాళ్ళు, దంచి చేసేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు మనం తొందరగా చేసుకోవాలంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇటు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి.
ఆయిల్ అనేది లాగదు అసలు. ఇంక ఇదే ప్రాసెస్తో ఒక్కొక్క గంట పోసుకోవటం, రెండో వైపుకి టర్న్ చేసుకొని ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని స్వీట్ తినాలనిపించినప్పుడు సాయంత్రం పూటైనా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. కొబ్బరి, బెల్లం, యాలక్కాయలు హెల్త్కి కూడా మంచిది. బయట నుంచి తెచ్చే కాకుండా దీపావళికి ఇదివరకు ఎక్కువ ఈ కొబ్బరి బూరెలే చేసేవాళ్ళు. అదంతా పాకం అవన్నీ పట్టకుండా మనం ఇటు చేసుకున్న అదే టేస్ట్ ఉంటాయి. చేసుకోండి. చూసారు, ఇంక అన్నీ అదే కలర్ కాల్చుకొని పక్కన పెట్టేసుకొని ఒకటి తుంచి చూపిస్తాను. ఆయిల్ అనేది లాగమండి అసలు. మెత్తగా కొబ్బరి వేసాం కదా, చూసారా లోనకల్లా కొబ్బరి బెల్లం స్వీటు చాలా టేస్టీగా ఉంటాయి, చేసుకోండి. బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునే రెసిపీస్ అండి.